హాయ్, హలో, నమస్తే Telangana రాష్ట్ర ప్రజలందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఇక ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో మనం చూద్దాం. తెలుగు విశ్వవిద్యాలయానికి పాల్కురికి సోమనాథుని పేరు సముచితం, హైకోర్టు న్యాయవాది రాజేంద్ర ప్రకాష్. సో ఏదైతే తెలుగు విశ్వవిద్యాలయానికి పాల్కురికి సోమనాథన్ అనే పేరుని పెట్టాలని చెప్పేసి తను డిమాండ్ చేస్తున్నారు. సో అధికారులు కూడా దీనిపైన ఆలోచించాలి. ప్రారంభమైన పితృపక్షాలు భాద్రపద విధియ నుండి అమావాస్య వరకు పితృకర్మలు ఆచరించడానికి అనువైన సమయం. 15 రోజుల పాటు ప్రతిరోజు చేయవచ్చు. పితృదోషాలు తొలగిపోయి వంశవృద్ధికి అనుకూలం. కాకి రూపంలో సంచరించనున్న పితృదేవతలు. సో ఏదైతే ఇప్పుడు దసరా కూడా రాబోతుంది. సో పెద్దలకి బియ్యం ఇచ్చే కార్యక్రమాలు కానీ ఏ విధంగా ఉంటుంటాయి. సో వాళ్ళ ఆత్మ శాంతించడానికి ఈ విధమైనటువంటి కార్యక్రమాలకి అనుకూలమైనటువంటి సమయం రాబోతుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరన్నా ఇది బియ్యం ఇచ్చే కార్యక్రమాలు కానీ వాళ్ళ ఆత్మ శాంతించడానికి కార్యక్రమాలని స్టార్ట్ చేసుకోవచ్చు. ఘనంగా నర్సంపేట ప్రభుత్వ వైద్య కళాశాల ప్రారంభోత్సవం, హాజరైన మంత్రులు పొంగులేటి, దామోదర్, కొండా సురేఖ. సో నర్సంపేట ప్రభుత్వ కళాశాలల ప్రారంభోత్సవంలో మరి ఈనాడు విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావడానికి అక్కడ కళాశాలని ప్రారంభించడం జరిగింది. సో విద్యార్థులందరూ కూడా మంచి విద్యను అందించాలని చెప్పేసి ఓపెన్ చేయడమే కాదు, దాంట్లో ఫెసిలిటీస్ కూడా అన్ని ఉండాలి. అప్పుడే విద్యార్థులకి మంచి విలువైనటువంటి చదువుని చదువుకోగలుగుతారు. అన్ని ఫెసిలిటీస్ తో కూడినటువంటి ఇప్పుడు ఏదైతే నూతనంగా నిర్మించేటటువంటి హాస్టల్స్ ఉన్నాయో, కాలేజెస్ ఉన్నాయో, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో, అన్ని ఫెసిలిటీస్ తోని, టీచర్ ఫెసిలిటీస్, ఫ్యాకల్టీతోని అందరూ మంచి నాణ్యమైనటువంటి విద్యని, నాణ్యమైనటువంటి ఫుడ్ను కూడా విద్యార్థులకు అందించినప్పుడే విద్యార్థులు మంచిగా చదువుకొని వాళ్ళ ఎడ్యుకేషన్లో మంచి గ్రిప్ తెచ్చుకొని ఉన్నటువంటి భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సంపాదించుకునే దిశగా ఉంటుంది. రాష్ట్రంలో ఏకైక regional science centre Warangal regional science centre ప్రదర్శన. వార్డెన్కు దేవశుద్ధి, మహబూబాబాద్ లో ఘటన. విద్యార్థినితో అసభ్యకర ప్రవర్తనే కారణం, చితకబాదిన తల్లిదండ్రులు, బంధువులు విధుల నుంచి తొలగించాలని డిమాండ్. అసలు వార్డెన్స్ ని లేడీస్ హాస్టల్లో కానీ ఉమెన్స్ హాస్టల్స్ లో కానీ వార్డెన్స్ లని టోటల్ గా ఈనాడు లేడీస్ నే పెట్టాలి కానీ కొన్ని దగ్గర అలాంటి ఆ సంఘటనలు జరుగుతాయి. సో అన్ని చోట్లలో అయితే జరగవు. సో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ఉన్నటువంటి స్త్రీలు, మహిళలు ఏదైతే ఉమెన్స్ హాస్టల్ నుంచో పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏ విధంగా మనకు అపాయం పొంచి వస్తుందో చెప్పలేం కాబట్టి దయచేసి అవగాహనతో ఉండాలి. మీకు ఏదైనా డౌట్ఫుల్ గా ఉంటే ఉన్నటువంటి హయ్యర్ ఆఫీషియల్స్ ని సంప్రదించి వారిపైన చర్యలు తీసుకునే విధంగా చేయాలి. కానీ ఈనాడు మనం దారుణాలు జరుగుతున్నాయి, మహిళల పైన ఘటనలు జరుగుతున్నాయి, అత్యాచార ఘటనలు. సో మహిళలు కూడా ఇక్కడ హాస్టల్స్ అనే కాదు, సో ఉన్నటువంటి మీరు దారిలో వెళ్ళేటప్పుడు క్రమంలో కానీ ఆకతాయిలు మిమ్మల్ని ఏమైనా ఏడ్పించినా దయచేసి పోలీస్ అధికారులకి, she teams కి సంప్రదించవలసి కోరుతున్నాను. ఉచిత పథకాలు పెనుభారం, దుబారాలపై నోరు మెదపరేం, దయచేసి నిజానికి ప్రజలారా ఒకసారి మనం గుర్తుంచుకోవాలి, ప్రభుత్వాలు మనకు ఉచితంగా పథకాలు ఇస్తున్నారు అని చెప్పేసి మీరు సంతోషపడుతున్నారు, కానీ ఆ ఉచితాలే ఈనాడు ప్రజలకి పెనుభారంగా మారనుంది. దయచేసి మీరు ఉచితాలకు ఆశపడకండి. ప్రజలకు కావాల్సింది, పిల్లలకు కావాల్సింది ఉచిత విద్య, ఉచిత వైద్యం. సో ఈ రెండు క్వాలిటీగా ఉంటే ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులు భయపడాల్సిన అవసరం ఉండదు. ఈనాడు ఎన్నో ఉచిత పథకాలు ఇచ్చిన పేదోడి జీవితం అట్లనే ఉంటుంది. పేదోడు ఎందుకు మారతలేడు? ఉన్నటువంటి ఈ ఉచిత పథకాల మీద రాజకీయ నాయకులు కోటాను కోట్ల రూపాయల స్కామ్లు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒక స్కామ్ను ముందుకు తీసుకురావడం, దాంట్లో ఒక స్కీమును ముందుకు తీసుకొస్తారు, దాంట్లో స్కాములు చేస్తారు. దయచేసి అవగాహనతో ఉండండి. ఈనాడు మనకి ఏదో వస్తున్నది, పుణ్యానికి వస్తుంది అనుకుంటాం, పుణ్యానికి ఏం వస్తలేదు. రాజకీయ నాయకులు వాళ్ళ ఇళ్ళకి ఏం పెట్టరు, మీ దగ్గర నుంచే వసూలు చేస్తారు మళ్ళా. సో దయచేసి ప్రజల అవగాహనతో ఉండండి. మీకు కావాల్సింది ఉద్యోగాలు కావాలి. మీ పిల్లలు మంచి ఎడ్యుకేషన్ అందించినప్పుడు వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలతోనే మీకు నెలకు 40-50 వేలు వస్తాయి. కానీ ఈనాడు ఏదైతే మీరు తల్లిదండ్రులు ఆశపడుతున్నారు, నిరుద్యోగ భృతి గురించి ఆశపడుతున్నారు, పింఛన్లు కావాలి అని చెప్పేసి, సో పింఛన్లు అంటే కామన్ తీసుకోవాల్సిందే. కానీ ఈనాడు ఆ ఉచిత పథకాలతోనే మిమ్మల్ని మోసం చేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు. సో దయచేసి మీరు అవగాహనతో ఉండాలి. ఆ పేదరిక నిర్మూలన లక్ష్యంగా ఏ ప్రభుత్వాలైనా కొత్తగా పథకాలు రూపకల్పన చేసి ప్రవేశపెడతాయి. ఉచిత పథకాలు ఎన్నికల హామీగా ఇచ్చి వాటి అమలుకు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకున్నా పాలకులు రుణాలు తెచ్చి మరి మన నెత్తి మీద అప్పులు కుప్ప పెడుతున్నారు. దేశవ్యాప్తంగా అమలవుతున్న ఉచిత రేషన్ పథకంలో ఎంతమంది నిజంగా లబ్ధి పొందుతున్నారో జగమెరిగిన సత్యం. ఆ పథకం లక్ష్యం నీరుగారి మరింతగా మందికి వరంగా మారిన వైనం అందరినీ తెలిసిన విషయమే. ఇలాంటి ఉచిత పథకాలు నిజమైన లబ్ధిదారులకు అంది ఆ పేదరిక నిర్మూలన జరిగితే అది దేశాభివృద్ధికి ఉపయోగపడుతుంది. కానీ నేటి పాలకులు తీరుతో ఆ లక్ష్యానికి తూట్లు పడుతున్నాయి. దీంతో రాష్ట్రాలు అప్పుల భారంతో సతమతమవుతున్నాయి. తెలంగాణలో ఫ్రీ బస్, రూపాయలు 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంట్ లాంటి పథకాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సహకరించకున్నా ప్రభుత్వం అమలు చేస్తుంది. అయితే దీని భారం అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ రాష్ట్ర ప్రజలపైనే పడుతుందన్న విషయం మనం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఇది ప్రజలారా తెలుసుకోవాలి. ఈనాడు ఫ్రీ కరెంట్ వస్తుంది, ఫ్రీ బస్ వస్తుంది కాదు, అది మీ దగ్గర నుంచే వసూలు చేస్తారు. రాజకీయ నాయకులు వాళ్ళ ఇంట్ల దగ్గర నుంచి ఇయ్యరు. దయచేసి మీరు తెలుసుకోవాల్సిన విషయం, ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఎన్నో అప్పులలో ఉన్నది. అప్పులంతా ప్రజలే, నాయకులు ఒక్కటే మాట అంటారు, ప్రజలే చేసిరు, ప్రజల వల్ల ఈ అప్పులు చేసినామంటారు, మేం చేసినామన్నారు. ఈనాడు ఫ్రీగా వస్తుందంటే అది తీసుకుంటే మనం మోసపోతున్నట్టే. సో దయచేసి ప్రజలంతా మీరు అవగాహనతో ఉండాలని చెప్పేసి కోరుతాను. తెలంగాణ రైతులకు శుభవార్త, దసరాకు రైతు భరోసా డబ్బులు చెప్పి 6 నెలలు అవుతుంది రేవంత్ రెడ్డి గారు, 9 నెలలు అవుతుంది మీరు ఈనాడు ప్రజాపాలనలో ప్రజల కొరకే పరిపాలన అన్నారు. సో ఉన్నటువంటి ప్రజాపాలనలో ప్రజలు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి చూసుకోండి. రైతు భరోసా రైతు భరోసా అంటున్నారు, ఏదో వాళ్ళ కుక్కకు బొక్క ఆసరా అన్నట్టు ఏదో ముంగటేస్తున్నారు. కానీ ఈనాడు రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతు రుణమాఫీ జరగలేదు.
పెన్షన్లు పెరగలేదు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు ఏది? సో మీరు ఇచ్చేటటువంటి పథకాలను ప్రజలకు ఆశ చూపిస్తూ మీరు పదవులపై కూర్చున్నారు. సో హామీలతోనే ఉన్నటువంటి నిరుపేదలు మోసపోయి ఓట్లు వేస్తున్నారు, ఆ పథకాల గురించి ఎదురు చూస్తున్నారు. సో దయచేసి ఇట్లా ఉచిత పథకాలు మీరు ఇవ్వడం మానేయండి. తెలంగాణ రాష్ట్రంలో కావాల్సినటువంటి ప్రజలకు మెయిన్గా కావాల్సిన సోర్స్ ఏంది? ఉచిత విద్య, ఉచిత వైద్యం కావాలి. అప్పుడు వాళ్ళు దృఢత్వంతోనే వాళ్ళ కష్టం చేసుకొని ఉద్యోగాలు చేసుకొని పిల్లలు మంచి చదువు అందించినప్పుడు గ్రామ స్థాయిలో, ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కాలేజీలలో, గురుకుల పాఠశాలల్లో వాళ్ళు చదువుకొని ఉన్నత స్థాయికి చేరి మంచి ఉద్యోగాలు చేసుకొని సంపాదించుకోగలుగుతారు. సో దీన్ని రీజన్గా మీరు ఆసరాగా చేసుకొని కార్పొరేట్ స్కూళ్ళు, కార్పొరేట్ కాలేజీలు ఇచ్చేటటువంటి ఏదైతే కమిషన్లు ఉంటాయో ఈనాడు వాళ్ళ వల్ల గవర్నమెంట్ స్కూళ్ళు అడుగంటిపోతున్నాయి. సో పిల్లలు చదువుకోలేకపోతున్నారు, మంచి ఉద్యోగాలు చేసుకోలేకపోతున్నారు. సో ఇది మీరు క్వాలిటీ బిల్డప్ చేసి గవర్నమెంట్ స్కూళ్ళని పటిష్టంగా చేసి మంచి ఎడ్యుకేషన్ అందిస్తే పిల్లలు సంపాదించుకోగలుగుతారు. ఈనాడు ఏదో పథకాలు తీసుకొచ్చి ఆశ చూపి ప్రజలను మోసం చేస్తున్నారు. ప్రజలు కూడా ఎదురు చూసేటటువంటి ఆలోచనని మానుకోవాలి. సో మేనిఫెస్టో ఎప్పుడైతే గవర్నమెంట్ రిలీజ్ చేస్తుందో దయచేసి హోటల్స్ అంటున్నా, అది హాస్పిటల్స్ ఉన్నటువంటి స్కూల్స్ వీటిని కరెక్ట్ చేయగలిగితే ఈనాడు తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది. సో దయచేసి ప్రజలారా మీరు అవగాహనతో ఉండాలి. ఈనాడు రాజకీయ నాయకుల మోసం చేసేటటువంటి ఉచ్చులో పడిపోయి మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ అప్పులు కూడా మీరే ట్యాక్స్ల రూపంలో కట్టాల్సి వస్తుంది. సో ఇదే మనం చూస్తూ ఉన్నాం వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.